Sudarshanavani Paripurna Vastu. ఈ రోజు మనం బొబ్బిలి అవతల ఒక గ్రామానికి రావటం జరిగింది. ఇక్కడ పొలంలో ప్లాన్ ఇస్తున్నాము. ఇక్కడ మనం ఒక స్థలం చూసినప్పుడు ఇది సుమారు ముప్పై ముప్పై ఐదు సెంట్ల ఖాళీ స్థలం అన్నమాట. వీళ్ళకి పూర్వకాలం నుంచి తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఆస్తి స్థలం అనుకుందాం. అయితే ఇటు చూస్తే కనుక ఇది పడమర రోడ్డు వచ్చింది. ఇట్లా తిరిగితే ఇట్లా టిల్ట్ అయిపోయి ఇక్కడ నాలుగు రోడ్ల జంక్షన్ కొంచెం పక్కగా వచ్చి ఇది వచ్చేసరికి దక్షిణం రోడ్డు ఇట్లా వెళ్ళిపోతుంది. దక్షిణ రోడ్డు ఇట్లా పొడవులు వెళ్తుంది. ఈ పొడవంతా దక్షిణ రోడ్డు వెళ్తుంది. ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ దక్షిణ నైరుతి భాగానికి అక్కడ ఒకళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు ఇద్దరు. అది ఒక రోడ్డు అట్లా వెళ్తుంది. అట్లా వెళ్తే సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ అవతల ఎక్కడో శ్మశానం కూడా ఉంటుంది అనమాట. అర్థమైందా? శ్మశానం అంటే దక్షిణ నైరుతి వీధిశూల, దక్షిణ నైరుతి వీధిశూలకి ఉన్న స్థలం. ఇక్కడ చూసారా లేదో గ్రామంలో కూడాను డిగ్రీస్ మీద అవగాహన అవుతున్నది, కానీ డిగ్రీస్ ప్రకారం కట్టట్లేదు. కంపాస్ సెట్ చేస్తున్నారు ఆయన. దక్షిణ నైరుతి వీధిశూల ఉన్నప్పుడు కట్టచ్చా లేదా, దీనికి భయం వేసింది యజమానికి, అమ్మో కట్టాలా లేదా, ఎట్లా కట్టాలి ఏందని. నేను అంటున్నాను బేషుగా కట్టుకోవచ్చు. వీళ్ళకి ఇక్కడ స్థలం దక్షిణ భాగం ఏదైతే ఉంటుందో ఈ దక్షిణ భాగం వీధిశూల ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఒక ఉపగృహం బయట వైపు వేసుకుంటున్నాను. ఒకటి ఒకటి ఉపగృహం బయట ఒక షెడ్ కానీ ఒక రూమ్ కానీ, చుట్టిల్లు అంటారు. పూర్వకాలంలో మన పెంకుటిళ్ళకి చుట్టిళ్ళు అనే ఉండేవి, వడ్ల కొట్లని రకరకాల పద్ధతుల్లో ఉంటుంటాయి. సో ఇక్కడ వడ్ల కొట్లు లాంటిది కానీ ఒక రూమ్ కానీ స్టోర్ రూమ్ కానీ, లేదంటే వాళ్ళ పంట పొలాలు నిల్వ చేసుకోవడానికి ధాన్యం నిల్వ చేసుకునే గది కావచ్చు, ఏదైనా ఒక గది అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తాను అనమాట. ఇంటికి బయట భాగంలోనే నేను ఏర్పాటు చేస్తున్నాను. ఏర్పాటు చేసేసి దీన్ని లోపలికి ఒక పదిహేను పద్దెనిమిది అడుగుల స్థలాన్ని లోపలికి తీసుకొని ఆ తర్వాత మనం ఇంటికి సంబంధించిన ప్రహరీని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి దక్షిణ నైరుతిలో వీధిశూల ఉంది, కట్టచ్చా లేదా అని చెప్పి భయపడే వాళ్ళు ఉంటారు. కట్టచ్చు. వీధిశూల అసలు వీధిశూల అంటేనే కట్టచ్చు. వీధి పోటు అంటే మనం పదిసార్లు ఆలోచించాలి. పోటు వేరు, శూల వేరు. దీని గురించి చాలాసార్లు నేను విశ్లేషణ చేశాను అనమాట. వీధిశూల అంటే అక్కడ వచ్చేటువంటి రోడ్డుకి మన ఇంటికి మధ్యలో ఇంకొక రోడ్డు అనేది క్రాస్ అవుతా ఉంటుంది, అది వీధిశూల. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ నిర్మాణం చేయవచ్చు. అయినా కానీ నేను ఇది తీసుకుంటున్నాను ఎందుకంటే ఒకటే ఒక కారణం ఏంటంటే దింపుడు కళ్ళెం అంటారు. శ్మశానానికి శవాన్ని తీసుకెళ్లేటప్పుడు మధ్యలో ఒకటి రెండు చోట్ల దించుతారు కిందకి. అనుకోకుండా వీళ్ళకి ఇక్కడ ఉండేటువంటి ఈ జంక్షన్ దగ్గర భాగంలో ఆ కార్యక్రమం చేస్తారు అనమాట. ఇక్కడ దింపుడు కళ్ళెం చేసి మళ్ళీ శవాన్ని తిప్పుతారు, రొటేట్ చేస్తారు. గ్రామాన్ని చూడకుండా శ్మశానం చూసే విధంగా తీసుకెళ్తుంటారు. ఇది కూడా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఉపగృహం ఒకటి వేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. ఇది వేస్తేనే ఇంటికి ప్లాన్ ఇస్తున్నాను. దాని దగ్గర ఇక్కడ స్థలం కొంత వదిలేసాము, సుమారు ఒక పద్దెనిమిది అడుగుల దాకా వదిలినాను. పది అడుగులతో పన్నెండు అడుగులతో గది వేసుకుని దక్షిణ నైరుతి వీధి సోలు ఉన్నా కానీ ఇల్లు వేసేస్తాము. జై శ్రీమన్నారాయణ.